Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. సినిమాల్లో నటించి మనందరినీ అలరించిన రోజా ఆ తర్వాత జబర్దస్త్, వైసీపీ ఎమ్మెల్యేగా పాపులర్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే రోజా ఇంట్లో ఒక భారీ దొంగతనం జరగటం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. ఒక పవర్లో ఉన్న ఎమ్మెల్యే ఇంట్లోనే దొంగతనాలు జరిగితే ఇక మామూలు ప్రజల పరిస్థితి ఏంటి అని హైదరాబాద్లోని మణికొండ ప్రజలు వాపోతున్నారు. రోజా తన రాజకీయ పనుల్లో, షూటింగ్స్లో బిజీగా ఉండటం, ఇక రోజా గారి హస్బెండ్ బిజినెస్ వ్యవహారాల మీద ఊరెళ్లటంతో గత 2 రోజులుగా ఇంటికి తాళం వేశారు. హైదరాబాద్ మణికొండలోని పంచవటి కాలనీలో రోజా ఇంట్లో దొంగతనం జరగటంతో అదే ఏరియాలో నివాసం ఉంటున్న చాలామంది సెలబ్రిటీలు షాక్ అయ్యారట. విఐపీలు ఎక్కువగా ఉన్న ఈ ఏరియాలో 24 గంటలు సెక్యూరిటీ గార్డ్స్ ఉండి కూడా రోజా ఇంట్లో 10 లక్షలు విలువ చేసే నగలు చోరీకి గురి అవటంతో ఎవరో రోజా గురించి బాగా తెలిసిన వారే ఈ దొంగతనం చేశారని పోలీసులు భావిస్తున్నారు. ఈ సంఘటన జరిగిన అరగంటకి రోజా అక్కడికి చేరుకున్నారు. ఇంట్లో ఉన్న బంగారం మొత్తం దోచుకున్నారని, వాటి విలువ సుమారుగా 10 నుండి 12 లక్షలు ఉంటుందని రోజా కన్నీరు పెట్టుకున్నారు. ఏ విషయాన్నైనా ధైర్యంగా ఎదుర్కొనే రోజా ఇలా బంగారం పోవటం పట్ల కన్నీరు పెట్టేశారు. తనకు ఎంతగానో ఇష్టమైన ఒక హారం, తనకు తన అమ్మమ్మ ఎంతో ప్రేమగా ఇచ్చిన ఒక హారం కూడా దొంగలు దోచుకెళ్లటంతో రోజా కన్నీరు మున్నీరయ్యారు. మిగిలిన బంగారం పోతే పోనీ, కానీ తనకు తన అమ్మమ్మ ఎంతో ప్రేమగా ఇచ్చిన ఆ హారాన్ని మాత్రం ఎలాగైనా రికవర్ చేయండి అంటూ పోలీసులను రిక్వెస్ట్ చేశారు రోజా. రోజా ఎంతటి కఠినాత్మురాలు అయినప్పటికీ ఆ హారం కోసం తాను ప్రాధేయపడుతున్న విధానం చూస్తే ఎవరికైనా ఆ హారం త్వరగా దొరికితే బావుండు అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, మీకు కూడా అలానే అనిపిస్తే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాలు కామెంట్స్లో పోస్ట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.